బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ రెండు నాల్కల ధోరణి అవలంబిస్తోందని శాసనమండలి విపక్ష నేత మధుసూదనాచారి విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పులున్నప్పటికీ రిజర్వేషన్లు అమలు చేస్తామన్న సర్కార్ జీవో జారీ కాకముందే ఓ వ్యక్తి కోర్టులో వేసిన పిటిషన్పై ఏం చెబుతారని హైదరాబాద్ తెలంగాణ భవన్లో నిర్వహించిన సమావేశంలో ప్రశ్నించారు.
తెలంగాణలో బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి స్పష్టమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ద్రోహం చేస్తున్నది. ఒకవైపు ఎన్నికలు జరుపుతున్నట్టు, మరొక వైపు కొందరిని కోర్టుకు ప్రోత్సహించి నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ దేశంలో కాంగ్రెస్ పరిపాలించినటువంటి కాలంలో కులగణన చేసినటువంటి దాఖలాలు లేవు. బీసీలకు మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు లేవు. దేశంలో అరవై శాతం ప్రజలుగా ఉన్నటువంటి బీసీలకు వాళ్లకు వాటా దక్కడంలో కానీ రాజ్యాధికారంలో కానీ తీవ్రమైనటువంటి అన్యాయం చేసి ఈ రోజు కూడా ఆ అన్యాయ పరంపరనే కొనసాగిస్తా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పేరిట దేశంలో ప్రధాన ప్రతిపక్షం కాబట్టి, అనేక పార్టీల మద్దతున్నది కాబట్టి ఒత్తిడి తీసుకురండి, మీరు తీసుకొచ్చేటువంటి ఒత్తిడికి మేము కూడా సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాట మాట్లాడితే ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. ఈ రాష్ట్రంలో శాసనమండలి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సంఖ్య బలం ఉన్నటువంటి పార్టీ మాది. మాకు నామమాత్రంగా కూడా మా ప్రమేయం లేకుండా, మాకు చెప్పకుండా నామమాత్రంగా ఒక ప్రయత్నం చేసిండ్రు. ఈ మధ్యకాలంలో ఈ బిల్లులు ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా బీసీ ఈ బిల్లుల విషయంలో ఆయన ఢిల్లీలో మాట్లాడింది లేదు. వారి పార్టీ నాయకుడైనటువంటి రా రాహుల్ గాంధీ గారు కూడా ఒక్కరోజు మాట్లాడలేదు.
పంచాయతీరాజ్ చట్టం ప్రకారమే యాభై శాతం లోపు రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్ పిలిచిన తర్వాత ఇది సాధ్యపడదు, ఖచ్చితంగా చట్ట సవరణ చేయాలి, నైన్త్ షెడ్యూల్ చేర్చాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉన్నా మీరు ఏ ధైర్యంతో ఈరోజు జియో ద్వారా మీరు ఎలక్షన్ పోదామని చెప్తున్నారు? మీరు జాతీయ పార్టీ కదా, మరి అట్లా ఉంటే కర్ణాటకలో ఇమ్మీడియట్గా కర్ణాటకలో కూడా మీరు జియో ద్వారా ఇవ్వచ్చు కదా. దేశంలో అనేక రాష్ట్రాలు చట్ట సవరణకు ఎందుకు కొట్లాడుతవి అంటే కేవలం ఎలక్షన్లో పోవాలి, మీరు జీవో ఇచ్చినట్లు ఇవ్వాలి, పోయినట్లు పోవాలి. మీరు జీవో ఇవ్వకముందే గోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, మేడ్చల్ సంబంధించిన వ్యక్తి ఎలా కోర్టులో వేసి హైకోర్టులో, దానికి మీ సమాధానం ఏంది? కేవలం ఒక యాభై అరవై వేల ప్రజాప్రతినిధులకు సరిపోయేది కాదు కదా, లక్షల మంది జీవితాలతో ముడిపడి ఉన్నది కదా. ఆ రిజర్వేషన్ ఎందుకు అమలైతలేదు? విద్యా ఉద్యోగాలు ఎందుకు అమలవుతలేదు? ప్రజలకు చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.